Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు సంక్రాంతి స్పెషల్గా usirikaya pulihora ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. అందుకోసం నేను ఒక పది ఉసిరికాయలు తీసుకుంటున్నాను. వాటిని సీడ్స్ తీసేసి చూసారు కదా, ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. మనం అన్నిటినీ ఉసిరికాయలు అన్ని చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న తర్వాత ఇలా మిక్సీలో వేసుకొని వీటిని ఇలా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ మీద కడాయి పెట్టుకొని మనం అన్నం క్వాంటిటీని పెట్టి మనం నేనైతే రెండు గిద్దెలు రైస్ వండానండి. అందుకోసం దానికి సరిపడా ఆయిల్ వేసాను. మీరు అన్నం క్వాంటిటీని బట్టి వేసుకోవాలి ఆయిల్. అలాగే టూ టేబుల్ స్పూన్ వరకు పోపు దినుసులు వేసాను. పచ్చిపప్పు, మినపప్పు, జీలకర్ర, ఆవాలు, అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు కూడా వేసాను. అలాగే టూ టేబుల్ స్పూన్ వరకు పల్లీలు వేసాను. అలాగే టూ టేబుల్ స్పూన్ వరకు జీడిపప్పు, ఇది ఆప్షన్ మాత్రమేనండి, మీకు అవసరమైతే వేసుకోవచ్చు, కానీ వేస్తే చాలా బాగుంటుందండి. అలాగే ఒక ఐదారు పచ్చిమిర్చి చీలికలు వేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. పసుపు కూడా మరీ ఎక్కువ వేసుకోవద్దండి. ఇలా ఆయిల్లో పసుపు కూడా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు నేను ఒక టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ నువ్వులు, హాఫ్ టేబుల్ స్పూను మిరియాలు, వీటన్నిటిని ఫ్రై చేసుకొని పొడి చేసుకున్న పొడి వేసుకుంటున్నానండి. ఒక టూ టేబుల్ స్పూన్ వరకు ఆ పొడి వేసుకున్నాను. ధనియాలు, మిరియాలు, అలాగే నువ్వులు. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకున్నాం కదా usirikaya పొడి, అది కూడా వేసుకుంటున్నాను. అది కొంచెం వేసి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు కూడా వేసుకున్నానండి. ఇప్పుడు మనం సాల్ట్ వేయలేదు కదా, సరిపడినంత సాల్ట్ కూడా వేసుకోవాలి. చాలా మంచిదండి usirikaya, హెల్త్కి కూడా చాలా మంచిది. సంవత్సరంలో ఒకసారైనా తినాలండి usirikaya. అలాగే రెండు ఎండుమిర్చి కూడా వేసాను. పొడి పొడిగా అన్నం వండి పెట్టుకొని చల్లారిన తర్వాత మనం ఈ రైస్ని దీంట్లో కలుపుకోవాలి. usirikaya కొంచెం ఫ్రై అయిన తర్వాత నేనైతే రెండు గిద్దెల అన్నాన్ని తీసుకుంటున్నానండి. ఇప్పుడు అన్నము దీంట్లో బాగా కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి. మనం ఎప్పుడు రెగ్యులర్గా pulihora, చింతపండు pulihora, నిమ్మకాయ pulihora చేసుకుంటుంటాం కదా, అలా కాకుండా ఈ సీజన్లో usirikaya pulihora ఈ సంక్రాంతికి స్పెషల్గా చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. అప్పుడు మాత్రమే నా వీడియోస్ మీకు వస్తాయి.